శ్రావణ మాసం స్పెషల్ శనగవడలు అయితే వేసేసుకుందాం, వచ్చేయండి. అసలు అసలు శనగలతో వడలు వేసుకుంటే ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉంటాయి కదా. నాకైతే ఈ శనగవడలు చాలా ఇష్టం అనమాట. శనగలతో పాటోలి కూడా చేసేవారు చిన్నప్పుడు మా ఇంట్లో, అది కూడా నాకు చాలా ఇష్టం. నిజంగా శ్రావణ మాసం అంటే ఆ సందడే వేరేలా ఉండేది కదండి ఇంట్లో. ఇప్పుడు ఇంకా వరలక్ష్మి వ్రతానికే మేము శనగలు శనగలు నానబెట్టుకోవడం అది ఉంటుందన్నమాట. సరే, నా దగ్గర శనగలు నానబెట్టుకుని మొలకలు కూడా వచ్చేసాయి. సరే, ఇంకా వాటిలో మనం పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర అండ్ అల్లం ముక్క వేసేసి కొంచెం కచ్చపచ్చగా అయితే మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఈ లోపులోనే మూకుడు వేడి చేసేసి అందులో నూనె పోసేసి నూనె కూడా హైలో పెట్టేసి వేడెక్కనివ్వాలి. ఈ లోపల కచ్చపచ్చగా మిక్సీ చేసుకున్న దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు అన్నీ నచ్చినన్ని ఆప్షనల్గా వేసుకోవచ్చు. కానీ మా పిల్ల ఉల్లిపాయలు వేస్తే తినదు, అందుకని తనకైతే నేను ఎప్పుడూ ఆనియన్ లేకుండా ఫ్రై చేస్తాను. మాకు తర్వాత ఆనియన్ వేసి ఫ్రై చేస్తాను అనమాట. ఈరోజు రెండు వర్షన్స్ చూపించేస్తాను, వచ్చేసేయండి. అన్నట్టు మీరు ఇప్పటివరకు వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే మాత్రం చాలా బాగోదు, అందుకని వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి అర్జెంట్గా. సరే, చక్కగా ఉప్పు కొంచెం మనం కచ్చపచ్చగా కదా కాబట్టి దంచింది మిక్సీ చేసింది, కొంచెం ఉప్పు కలిసేలాగా చేత్తో ఒక్కసారి కలిపేసుకోండి. అండ్ మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయకపోతే చక్కగా ఒక చేత్తోనే చేసుకునేలాగా వచ్చేస్తుంది. ఒకవేళ వాటర్ ఎక్కువ అయినట్టు అనిపిస్తే మీకు కొంచెం శనగపిండి కానీ బియ్యపిండి కానీ కలుపుకుని దాని కన్సిస్ కన్సిస్టెన్సీ మేనేజ్ చేసుకోవచ్చు మీరు. అయితే చేత్తో ఇలా ఒత్తుకున్నాక లేదో ఒక చేత్తో ఉండ తీసుకుని దాన్ని రెండో చేత్తో కొంచెం స్లైట్గా ప్రెస్ చేసినా సరిపోతుంది. అయితే వేడివేడి ఆయిల్లో వేస్తేనే ఇది విడిపోకుండా ఉంటాయి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. చల్లగా ఉన్న ఆయిల్లో వేస్తే విడిపోతాయి ఇవి. సో వేడివేడి ఆయిల్లో వేసేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కదపకండి. కదపకుండా ఉంటే చక్కగా అవి మొత్తం షేప్ అంతా బ్యాలెన్స్ అవుతుంది. అప్పుడు దాన్ని రివర్స్ చేసుకోవచ్చు. అయితే హాట్ ఆయిల్లోనే వేసేసి స్టవ్ హైలోనే ఉంచి ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఉండనివ్వండి. అలాగే ఉన్నాక లోపల నుంచి కాలదు కదా, అలా ఏమీ ఆలోచించకండి. ఇదేంటంటే లోపల మెత్తగానే ఉంటాయి, మనం ఎలా వేసినా కానీ బయట క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. సో అస్సలు ఆలోచించకండి, అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం హైలో పెట్టి వేసేస్తున్నామని. అయితే మీకు ఒకవేళ అంతగా లోపల మాకు కూడా క్రిస్పీగా కావాలి అంటే కొంచెం మీడియంలో పెట్టి అప్పుడు వేసుకోండి. బట్ ఆయిల్ తగినంత వేడిగా లేకపోతే అవి విడిపోతాయి, వడలు విడివిడిగా అయిపోతాయి. సో అదైతే గుర్తుంచుకోండి. అయితే ఒక వాయి వడలు అవ్వడానికి almost seven to ten minutes పడుతుంది. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ చక్కగా ఒక సిక్స్ సిక్స్ వడలు అయితే అయిపోతాయి మీకు మూకుడులో. అయితే మా ఇంట్లో ఉన్న మూకుళ్ళు అన్నిటిలోనూ ఇది నాకు పర్ఫెక్ట్, ఇలాంటి ఫ్రైస్కి వాటికి పర్ఫెక్ట్గా అయ్యే మూకుడు. చాలాసార్లు మా వారు అంటూ ఉంటారు, మూకుడు మార్చు మూకుడు మార్చు, ఇంట్లో అంత కొత్త కొత్త ఉన్నా కానీ ఎందుకు అవే వాడ ఇదే వాడతావు అని. కానీ అసలు డీప్ ఫ్రైయింగ్కి అయితే ఇది ఖతర్నాక్ మస్తు ఉంటుందన్నమాట. అందుకని నాకు చాలా ఇష్టం ఇది.
సో ఇంక ఇదే వాడుతూ ఉంటాను. బట్ ఇలాంటి మూకుడు కోసం ఆల్రెడీ ట్రై చేస్తున్నాను, బట్ ఎక్కడా దొరకట్లేదండి. మీకేమైనా తెలిస్తే నాకైతే కమెంట్స్లో పెట్టేసేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటిది ఒక ఫేవరెట్ గిన్నె, స్పూను, మూకుడో ఏదో ఒకటి అయితే ఉంటుంది కదా. అంతే, అందరికీ సెంటిమెంట్ అంతేలేండి. కానీ ఇదిగో చూసారా, రెండు వైపులా ఫ్రై అయిపోయింది. మనం వేసినప్పుడు కొంచెం లైట్ కలర్లో ఉన్నది, ఇప్పుడు చూడండి గోల్డెన్ కలర్ వచ్చాయి వడలకి. సో గోల్డెన్ కలర్ వచ్చేస్తే రెండు వైపులా అయిపోయినట్టే. చక్కగా తీసేసేయండి. చూసారా షేప్ కూడా చక్కగా నిలబడింది అనమాట. మనం అలా వేసామంటే షేప్ కూడా చక్కగా నిలబడుతుంది, విడిపోవడం అనేది ఉండదు. అయితే వడలతోటి ఇలా వడలు చేశాక స్నాక్స్ కింద తినేయడం ఒక పద్ధతి. దీంతో వడా కర్రీ కూడా చేసుకుంటారు. మా ఇంట్లో వడా కర్రీ అంత చెల్లుబాటు అవ్వదు, అందుకని నేను పెద్దగా ఎప్పుడు చేయలేదు. శనగలతో కూడా మామూలు ఇలా చేసుకోవచ్చు, శనగపప్పు కూడా నానబెట్టుకుని అది కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం అది కూడా చూపిస్తాను రెసిపీ. అయితే నేను ఈసారి మళ్ళీ ఈసారి మళ్ళీ ఒకసారి నానబెట్టినప్పుడు యాక్చువల్గా నాకు ఎలా అంటే ఇందులోనే మెత్తగా మిక్సీ చేసేసుకునేది, దీంట్లో శనగపప్పు నానబెట్టింది వేసుకుని కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. టూ త్రీ వేరియేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చేసి చూపిస్తాను. నేను నెక్స్ట్ వాయి కూడా ఉల్లిపాయలు లేకుండానే వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు లేకుండా వేసేసి ఆ తర్వాత ఉల్లిపాయలు కలిపింది వేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు కలిపింది ఇంక నేను అది వీడియో తీయలేదన్నమాట, ఆల్రెడీ అప్పటికే టైం అయిందని. సేమ్ మీకు ఒకవేళ ఒక చేతితో ప్రెస్ చేయడం రాకపోతే అదిగో అలా ఉండ తీసుకుని కొంచెం ఉండలా చేసుకుని పిండి తీసుకుని ఉండలా చేసుకుని చేతితో అలా ప్రెస్ చేసి వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బట్ రాకపోతుంటే ఒకటి వేసి చూడండి, రాకపోతుంటే పిండి కలపండి. అండ్ ఇందులోకి నంచుకోవడానికి కూడా ఏమీ అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. లేదు మీ ఇంట్లో ఉంటే పుల్ల పుల్ల టీ పిక్కలు ఏమైనా నంచుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. చట్నీ అయినా మా పాప చట్నీతో తింది, సో మీకు ఇష్టమైతే చట్నీతో తినండి. వేడి వేడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, స్నాక్స్కి ఎలా సర్వ్ చేసుకున్నా కానీ అద్దరిపోతుందండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.